ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గుణనిధి తర్వాతి జన్మలో కళింగ దేశపు రాజుగారైనటువంటి అరిందముడికి కొడుకుగా పుట్టాడు. ఆ పుట్టినటువంటి వాడికి దముడు అని పేరు పెట్టుకుని పెంచుతున్నారు. ఈ దముడికి పూర్వజన్మ జ్ఞాపకాలు ఉన్నాయి. అలా ఆ దముడు పెద్దవాడు అవగానే యువరాజు అయ్యాడు రాజ్యానికి. తదనంతరం తన తండ్రి తర్వాత ఈయనకు రాజ్య పట్టాభిషేకం జరిగింది. ఈయన రాజవ్వగానే ఒక చట్టాన్ని చేశాడు. ఆ చట్టాన్ని చేసి అలా రాజ్యంలో చాటింపు వేయించాడు. నేను ఒక చట్టం చేస్తున్నాను, ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసిందే తప్పనిసరిగా రాజ్యంలో ఉన్నవాళ్ళు. ఈ చట్టాన్ని కానీ ఉల్లంఘిస్తే ఇంకా వాటి అటువంటి వాడికి శిరచ్ఛేదమే, తల నరికివేయబడుతుంది అని చాటింపు వేయించాడు రాజ్యమంతా. ఇంతకీ ఏమిటా చట్టం? నా రాజ్యంలో ప్రతి పౌరుడు కూడా శివాలయంలో దీపం వెలిగించాలి. అన్ని రోజులు కాకపోయినా కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించాలి. ఇంకా శివరాత్రి నాడు దీపాలు వెలిగించాలి. అన్ని మాస శివరాత్రుల నాడు కూడా దీపాలు వెలిగించాలి. అలా దీపాలు వెలిగించనేటువంటి వాళ్ళని ఎవడైతే అలా దీపం వెలిగించడో అటువంటి వాడి యొక్క తల నరికించేస్తాను అని చట్టం చేశాడు.
దానివల్ల శివుడి మీద సహజంగా ఉన్నటువంటి భక్తితో కొందరు, రాజుగారి యొక్క శాసనం వల్ల ఈ భయంతో కొందరు, మొత్తానికి రాజ్యం రాజ్యమంతా కూడా అందరూ చూడండి, మా చిన్నప్పుడు దసరా పండగకి ముందు అయ్యవార్లు అంటే టీచర్లు విద్యార్థులతో కలిసి దసరా పాటలు పాడిస్తూ పిల్లలతో విద్యార్థుల ఇళ్లకు వెళ్ళి ఏ విద్యార్థి ఇంటికి వెళితే ఆ విద్యార్థితో చక్కగా ఒక దసరా పాట పాడించి తంగేడు పువ్వులు ముందు రోజే సంచి నిండా ముందు రోజే ఏరుకుని తెచ్చుకునేవాళ్ళం. కొందరు ఆ కర్రలతో మరియు అంటే వెదురు కర్రలతో మరియు కాగితాలతో తయారు చేసినటువంటి బాణాలు కొనుక్కుని తెచ్చుకునేవారు. ఆ బాణంలో ఒక గళ్ళలాగా ఉండేది. అందులో ఈ ముందు రోజు తెచ్చుకున్నటువంటి తంగేడు పూలు అన్నీ కూడా అందులో వేసి ఆ దాని యొక్క నారి బాగా లాగి వదిలిపెడితే, వెనక్కి లాగిలా వదిలిపెడితే ఆ పువ్వులు ఇంటి కొప్పు మీద దాకా వెళ్ళి పడేవి. కొంతమంది ఇళ్లల్లో కూడా కొట్టేవారు తుంటరి పిల్లలు. ఆ పాటలలో అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాండ్రకు చాలు పప్పు బెల్లాలు అని పాడితే ఆ ఇంటి విద్యార్థి తల్లిదండ్రులు ఆహాహాహా, మా అబ్బాయి ఎంత బాగా పాడుతున్నాడో, టీచర్లు గురువులు ఎంత చక్కగా చదువు చెప్తున్నారో, ఎంత చక్కగా పాడిస్తున్నారో ఈ పాటలు అని సంతోషపడిపోయి మరీ గురువులకి దసరా కట్నం ఇచ్చేవారు. ఆ దసరా పాటలలో తప్పకుండా పాడేటటువంటి పాట సీతమ్మ వాకిట సిరిమల్లె చెట్టు, కొమ్మ కదల కుండ కొయ్యండి పూలు, కోసిన పూలన్నీ కొట్లో పొయ్యండి, రాలిన పూలన్నీ రాసులొయ్యండి, ఆ పూలు ఈ పూలు దండ గుచ్చండి, ఆ దండ పట్టుకెళ్ళి సీతకివ్వండి, సీతమ్మ సీతమ్మ తలుపు తీయవమ్మ, నీ పేరు చెబితేనే తలుపు తీస్తాను, నా పేరు హనుమంత రాజకుమారి, ఇంత చక్కని దండ ఎవరు పంపారు, నీ పుణ్యపురుషుడు రాముడంపాడు, జయా విజయీ భవ దిగ్విజయీ భవ అని ఈ పాట తప్పనిసరిగా ఉండేది. హనుమ అంతటి వారు దండ పట్టుకుని వెళ్ళి, అమ్మా సిరిమల్లె పూలదండ తెచ్చాను తలుపు తీవమ్మా అంటే ఎవరివయ్యా నువ్వు అని అడుగుతుంది. ఎవరు పడితే వాళ్ళు అలా మల్లెపూల దండ పట్టుకెళ్ళి ఇచ్చేస్తే అమ్మ స్వీకారం చేయదు, స్వీకరించెయ్యదు. ఈయనంటారు, నేను నీ కొడుకులాంటి వాణ్ణమ్మా, నేను హనుమని అన్నారు. అప్పుడు తలుపు తీస్తుంది. తలుపు తీసి దండని చూస్తుంది. కానీ దండ అయితే చాలా బాగుందోయ్ హనుమ, చక్కగా ఉన్నది, ఇంతకీ ఈ దండ ఎవరు పంపించారు అని అడుగుతుంది. ఎంత చక్కటి ప్రశ్న! ఎవరు పంపారో తెలియాలి, అది బాగుందా బాగోలేదా అన్నది కాదు. ఎవరు పంపించేస్తే నేను లేవోయ్, చాలా బాగున్నది, చాలా మంచి పని చేసావు, మంచి దండ పట్టుకొచ్చావు, అది కాదు. ఎవరు పంపించారు అని అడిగితే తెచ్చినవాడు కొడుకుతోటి సమానమైనటువంటి ఆంజనేయుడు హనుమ, స్వామి హనుమ పట్టుకొచ్చారు. మరి పంపినవాడు ఎవరు? ఈ ప్రశ్న వేస్తే స్వామి హనుమ చెప్తారు, అమ్మా ఈ దండ సాక్షాత్తు రామచంద్ర ప్రభువు పంపించాడమ్మా అంటారు. అప్పుడు ఆహాహా, నా భర్త పంపించిన అత్యద్భుతమైనటువంటి సిరిమల్లె పూలదండ అని సంతోషంగా స్వీకరిస్తుంది. అంతేగాని ఎవరు పడితే వాడు పంపించేస్తే, ఎవడు పడితే వాడు పట్టుకొచ్చి ఇచ్చేస్తే ఆ పూల మీద, ఆ పూల దండ మీద ఉన్నటువంటి వ్యామోహంతో చాలా బాగున్నాయో, చాలా మంచి దండ తెచ్చామని స్వీకరించేయదు అమ్మ. తనకి దండ పంపించే అర్హత కేవలం తన భర్తకి మాత్రమే ఉంది. తెచ్చి ఇచ్చింది పుత్ర సమానుడైనటువంటి స్వామి హనుమ. ఈ పాటలో ఆ సిరిమల్లె చెట్టు నుంచి కోసిన పూలు, అలాగే రాలిన పూలు, మొత్తానికి అన్ని పువ్వులు దండగుచ్చుతారు. అలా శివుడి మీద భక్తితో కొందరు దీపాలు వెలిగించారు, రాజుగారి మీద రాజశాసనం మీద భయంతో కొందరు దీపాలు వెలిగించారు. మొత్తానికి రాజ్యం రాజ్యం అంతా కూడా ప్రతి ఒక్కడూ కూడా మాస శివరాత్రి నాడు, మహాశివరాత్రి నాడు, కార్తీక మాసం నెల మొత్తం అంతా కూడా శివాలయంలో దీపాలు వెలిగించేవారు. రాజుగారి కోరిక ఏమిటి? తన పూర్వజన్మలో శివుడి దగ్గర ఏ వంకతోనైతే ఏ వంకతోనైతేనేమి దీపం వెలిగించాడు. కేవలం అలా దీపం వెలిగిస్తే శివుడి దగ్గర కైలాస నివాస ప్రాప్తి కలిగింది అతగాడికి. అందువల్ల తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకి అందరికీ ఏ వంకతోనైతేనేమి భక్తితో కానీ, భయంతో కానీ, ప్రేమతో కానీ, వెటకారంగా కానీ శివాలయంలో దీపాలు పెట్టించి అందరికీ మోక్షం వచ్చేలా చెయ్యాలి అనేటటువంటిది ఆ రాజుగారి తపన. ఇంకా ఆ రాజ్యంలో చూడండి, కార్తీక మాసం వచ్చిందంటే ఎక్కడ చూసినా పది దీపాలు, వంద దీపాలు, వెయ్యి దీపాలు, లక్ష దీపాలు, కోటి దీపాలు వెలిగించడం మొదలుపెట్టారు. అలా ఆ రాజ్యంలో అందరూ దీపాలు వెలిగించేలా చేసి తాను కూడా స్వయంగా వెలిగించి ఆ పుణ్యంతో కళింగరాజు ఆ దముడు శరీరాన్ని విడిచిపెట్టగానే బ్రహ్మమానసపుత్రుడి యొక్క వంశంలో పుట్టాడు. బ్రహ్మగారి యొక్క మనస్సు నుంచి పుట్టినటువంటి వారిని బ్రహ్మమానసపుత్రులు అంటారు. వాళ్ళల్లో కొందరు ప్రజాపతులు మరీచి, అంగిరసుడు, దక్షుడు, కపులుడు ఇటువంటి మహాత్ములు ఎందరో పుట్టారు. వాళ్ళల్లో పులస్త్యుడు అని ఒక ప్రజాపతి ఉన్నాడు.
ఈయన ఈ పులస్త్య ప్రజాపతి, ఈయన నవబ్రహ్మలలో ఒకరు. ఈయన ఈ పులస్త్య ప్రజాపతికి విశ్రవసుడు అని ఒక కొడుకు ఉన్నాడు. ఆ విశ్రవసుడి యొక్క మొదటి భార్య పేరు ఇలబిల. ఆవిడ తృణబిందు మహారాజు గారి యొక్క కూతురు. అది దానికి ఒక కథ ఉంది, అది చాలా పెద్ద కథ అవుతుంది. అది వేరే సందర్భంలో మనం ఎప్పుడన్నా స్పృశించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ తృణబిందు మహారాజు గారి కూతురైనటువంటి ఇలబిలకి ఈ విశ్రవసుడికి మొదట ఈ గుణనిధి, తర్వాత జన్మలో దముడు, మూడవ జన్మలో, మొదటి జన్మలో గుణనిధి కదా, తర్వాత జన్మలో దముడిగా పుట్టాడు కదా కళింగ మహారాజు గారి యొక్క కొడుకు కింద, మూడవ జన్మలో వాళ్ళకి కొడుకుగా పుట్టాడు. విశ్రవసుడి కుమారుడు గనుక ఆయనని వైశ్రవణుడు అని అన్నారు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశయులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.